Hi friends, welcome back to my channel. డెంకాడ గ్రామంలో శ్రీ శ్రీ బంగారమ్మ తల్లి 21వ జాతర మహోత్సవాల సందర్భంగా డెంకాడ గ్రామంలో బంగారమ్మ తల్లి పండుగ ఘనంగా జరిపారు. అలాగే ఆలయ కమిటీ పెద్దలు, చిన్నలు, గ్రామ పెద్దలు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని చాలా ఘనంగా అయితే జరిపారు. అలాగే ఎడ్ల బండి పోటీలు, కోలాటాలు చాలా ఘనంగా అయితే జరిపారు. ఎడ్ల బండి పోటీలు సాయంత్రం పూట నిర్వహించారు. అలాగే కోలాటాలు అమ్మవారి ఊరేగింపుతో కోలాటాలు నైట్ టైం అయితే ఊరేగించారు. అలాగే ఎడ్ల బండి పోటీల్లో పాల్గొన్న వారికి బహుమతులు కూడా ఇచ్చారు. మొదటి బహుమతి 15,000, రెండవ బహుమతి 13,000, మూడవ బహుమతి 12,000, నాలుగవ బహుమతి 11,000, ఐదవ బహుమతి 10,000. ఈ ఎడ్ల బండి పోటీలు అయితే చాలా ఘనంగా అయితే జరిపారు. అలాగే జనాలు అయితే చాలామంది అయితే వచ్చారు. ఈ కార్యక్రమాన్ని చూడడానికైతే జనాలైతే చాలామంది అయితే వచ్చారు. అలాగే ఈ ప్రదర్శనంలో పాల్గొని ప్రైజ్ రాని వారికి ట్రావెలింగ్ ఛార్జీలు కూడా ఇచ్చారు. అలాగే 3,000 ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నారు అని కమిటీ వారు నిర్ణయించారు.